అరవింద్ కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చింది, మధ్యంతర బెయిల్ ఇచ్చింది సుప్రీం ధర్మాసనం. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి మార్చి 21న ఈడీ అధికారులు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చాలాసార్లు బెయిల్కి అప్లై చేసుకున్నారు కానీ రాలేదు. అయితే అరవింద్ కేజ్రీవాల్ తరఫున వాదనలు వినిపిస్తూ ఆయన తరఫున లాయర్లు ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకి బెయిల్ ఇవ్వాలి, ఎందుకంటే ఆయన పార్టీ తరఫున ప్రచారం చేయాల్సినటువంటి ఆవశ్యకతను తెలియజేస్తూ బలంగా వాదనలు వినిపించిన నేపథ్యంలో సుప్రీం ధర్మాసనం చాలా క్లియర్గా చెప్పింది, ఇప్పుడు జూన్ 1వ తారీఖు వరకు కూడా బెయిల్ ఇస్తూ నిర్ణయం తీసుకుంది, తీర్పు ఇచ్చింది సుప్రీం ధర్మాసనం. సో దీనికి ప్రతిగా ఇప్పుడు ఈడీకి సంబంధించి లాయర్లు కూడా చాలా బలంగా వాదనలు వినిపించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఈ కేసు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తే గనక పరిస్థితులు పూర్తిగా మారిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇందులో ఉన్నటువంటి ఈ సాక్ష్యాలు పూర్తిగా తారుమారయ్యే పరిస్థితి ఉంది, ఆయనకి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి వ్యతిరేకించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం 2 సంవత్సరాలుగా ఈ కేసును మీరు దర్యాప్తు చేస్తున్నారు, ఇప్పుడు 21 రోజుల పాటు ఇప్పుడు బెయిల్ ఇచ్చి ఆయన బయటకు పంపిస్తే కనుక ఏం కొంపలు ఏం మునిగిపోవంటూ సో సుప్రీం ధర్మాసనం కొంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా అరవింద్ కేజ్రీవాల్ జూన్ 5 వరకు అడిగారు, కానీ జూన్ 1వ తారీఖు వరకు మధ్యంతర బెయిల్ ఇస్తూ నిర్ణయం ఇచ్చింది సుప్రీం ధర్మాసనం. సో ఇప్పుడు తెలంగాణకు సంబంధించి మనం మాట్లాడుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇదే కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇదే కేసులో తీహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ వచ్చింది కాబట్టి కవితకు కూడా వస్తుందని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులు ప్రస్తుతం కొంత ఊరట కలిగిన పరిస్థితి కనిపిస్తోందంటూ కేజ్రీవాల్ బెయిల్ను ప్రస్తావిస్తూ వాళ్ళు మాట్లాడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిజంగా కవితకు కూడా బెయిల్ ఇచ్చే పరిస్థితి ఉందా? కవిత బెయిల్ వస్తుందని చెప్పి వాళ్ళ లాయర్లు కూడా ప్రస్తుతం కొన్ని సంకేతాలు పంపిస్తున్న నేపథ్యంలో సో ఏ మేరకు అవకాశం ఉందో కూడా మనం చర్చిద్దాం. ప్రస్తుతం political editor Katta Karthik live call ద్వారా న్యూస్ రూమ్ నుంచి జాయిన్ అయ్యారు. అలాగే తెలంగాణ భవన్ నుంచి తిరుపతి మా కొలీగ్ జాయిన్ అయ్యారు లైవ్లో. ముందుగా కట్టా కార్తీక్, అరవింద్ కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ వచ్చింది, జూన్ 1వ తారీఖు వరకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కవితకు కూడా వస్తుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా వచ్చే పరిస్థితి ఉందా? సో కేజ్రీవాల్ బెయిల్ని, కవిత బెయిల్ని మనం ఏ విధంగా చూడాలి?
వాస్తవమే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇది కీలక పరిణామం అని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు బెయిల్స్ ఈ కేసులో కీలక ముద్దాయిగా నిందితుడిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ ఎవరైతే ఢిల్లీ సీఎం ఉన్నారో ఆయనకి మధ్యంతర బెయిల్ వచ్చింది. కారణం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకి అతనే మెయిన్ లీడరు, అతను ఆ పార్టీకి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ పార్టీ ప్రెసిడెంట్ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా ప్రచారానికి అవసరం అనే కారణం చేత అతనికి మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగింది. అది కేవలం కొన్ని రోజుల పాటు మాత్రమే ఇవ్వడం జరిగింది. గతంలో ఇదే కేసులో భార్యకి ఆరోగ్యం బాగలేదని కారణంతో ఇంకొకరు కూడా మధ్యంతర బెయిల్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ కవిత మాత్రం తన మధ్యంతర బెయిల్ అప్లై చేసుకున్నప్పుడు కోర్టు కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వటాన్ని నిరాకరించింది. కేజ్రీవాల్కి మధ్యంతర బెయిల్ ఇవ్వటానికి, కవితకు మధ్యంతర బెయిల్ నిరాకరించడానికి కారణాలు ఏంటి, తర్వాత రేపు కవితకు కూడా మధ్యంతర బెయిల్ అవకాశం వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఇప్పుడు కీలక పరిణామం. ఇప్పుడు దీన్నే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను క్లియర్గా. ఇప్పుడు మధ్యంతర బెయిల్ కేజ్రీవాల్ అప్లై చేసుకున్న తర్వాత సహజంగా కొన్ని గ్రౌండ్స్ రీత్యా మధ్యంతర బెయిల్ జనరల్గా ఇస్తూ ఉంటారు. కానీ కవిత విషయంలో మాత్రం ఇచ్చే అవకాశం లేదు. కేజ్రీవాల్కి ఎందుకు ఇచ్చే అవకాశం ఉంది, కవితకి ఎందుకు ఇచ్చే అవకాశం లేదో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. కేజ్రీవాల్ సాక్షులను బెదిరించాడనే ఆరోపణను లేదా సాక్ష్యాలను ప్రభావితం చేస్తాడనే ఆరోపణను క్లియర్గా ఎవిడెన్స్తో ఈడీ సిబిఐ చెప్పలేకపోతున్నాయి. కానీ కవిత విషయంలో చెప్పడానికి రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే తను పగలగొట్టిన ఫోన్లే, రెండోది డేటా డిలీట్ చేసిన ఫోన్లే దానికి సాక్ష్యాలు. అదే 14 ఫోన్లు మొత్తం, దాంట్లో 9 ఫోన్లు డేటా డిలీట్ చేసినవి, 4 ఫోన్లు పూర్తిగా ధ్వంసం చేసినవి.
అవును అవును
అదిగాక అరుణ్ పిల్లై స్టేట్మెంట్ మార్చుకోవడానికి ఆమె బెదిరించిన ఆధారాలున్నాయి. అదిగాక శరత్ చంద్రారెడ్డిని బెదిరించిన సందర్భాలు కవిత బెదిరించినట్టు ఆ సాక్ష్యాధారాన్ని ఆల్రెడీ ఈడీ సిబిఐ కోర్టు ముందు పెట్టినాయి.
అవును
కానీ కేజ్రీవాల్ మీద ఇలాంటి అభియోగాలు లేవు. కాబట్టి కేజ్రీవాల్కి మధ్యంతర బెయిల్ రావడం ఈజీ అయిపోయింది. కానీ ఏదైతే అభిషేక్ బోయినపల్లి, ఇందాక చెప్పిన అభిషేక్ బోయినపల్లి భార్యకి ఆరోగ్యం బాగాలేదనే కారణంతో మధ్యంతర బెయిల్ పొందాడు. అతను కూడా బయటకు వచ్చినంత మాత్రాన్ని సాక్ష్యాలను ప్రభావితం చేస్తాడనో లేదో సాక్ష్యాధారాలు ధ్వంసం చేస్తాడని ఆరోపణలు చెప్పడానికి ఈడీ సిబిఐ దగ్గర ఆధారాలు లేవు.
అవును.
కానీ ఒక కవిత విషయంలో మాత్రం చాలా క్లియర్ కట్ ఆధారాలు ఉన్నాయి. అందుకని మిగతా వాళ్ళకి బెయిల్ రావటం వేరు, కవితకి బెయిల్ రావటం వేరు. కాబట్టి కవితకి బెయిల్ వచ్చే అంశాన్ని పరిగణలో తీసుకోలేం. ఖచ్చితంగా కవిత బెయిల్ రాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆమె మీద మోపుతున్న అభియోగాలు కూడా ఈ కేసులో ప్రధాన సూత్రధారి కవిత అనుకున్నారు. మిగతా వాళ్ళంతా పాత్రధారు మాత్రమే, కవిత సూత్రధారి అనుకున్నారు. సహజంగా అందరూ ఏం భావిస్తారంటే ఢిల్లీకి ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ ఉన్నాడు కాబట్టి ఈ పాలసీని మేకింగ్ చేసింది ఆయనే కాబట్టి సహజంగా ప్రధాన ముద్దాయి A1గా కేజ్రీవాలే ఉంటారు అనుకున్నారు. కానీ కేజ్రీవాల్ని 100 కోట్ల రూపాయలతో ఆమ్ ఆద్మీ పార్టీని కేజ్రీవాల్ని కొని ఆ కేజ్రీవాల్ చేత ఈ పాలసీని రూపొందించిందే కవిత అనేది ఈడీ సిబిఐ అభియోగం మోపుతుంది. కాబట్టి ఈ కేసులో ప్రధాన నిందితురాలిగా, ప్రధాన ముద్దాయిగా కవిత ఉండబోతుంది, కీలక సూత్రధారిగా కవిత ఉండబోతుంది. కాకపోతే ఈ కేసులో కవిత తర్వాత అంతే పాత్ర ఉన్నటువంటి కేజ్రీవాల్కి బెయిల్ రావటం అనేటువంటిది నిజంగా రాజకీయంగా కీలక పరిణామమే.
ఇంకో విషయం కట్టా కార్తీక్, గతంలో కూడా ఎన్నికల ప్రచారానికి సంబంధించి కూడా గత వాదనల సందర్భంగా కవిత తరఫు న్యాయవాదులు చాలా స్పష్టంగా వాదనలు వినిపించారు. అందులో ఏం చెప్పారంటే వాళ్ళు స్టార్ క్యాంపెయినర్ కల్వకుంట్ల కవిత ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆమె ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అని చెప్పి వాదనలు వినిపించారు. కానీ ఏమాత్రం ఈ వాదనలు పట్టించుకోలేదు. మధ్యంతర బెయిల్ అనేది రాని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కేజ్రీవాల్కు ఎలక్షన్ నేపథ్యంలోనే బెయిల్ ఇచ్చారు. జూన్ 1వ తారీఖు వరకు మీరు ప్రచారం చేసుకోండి అని చెప్పారు.
అవును, ఒకరికి హెల్త్ గ్రౌండ్స్ కింద బెయిల్ ఇచ్చారు, ఇంకొకరికి రాజకీయ కారణాలతో పొలిటికల్ గ్రౌండ్స్ కింద బెయిల్ ఇచ్చారు. కవితకు కూడా పొలిటికల్ గ్రౌండ్స్ కింద లేదా నార్మల్ హ్యూమానిటీ గ్రౌండ్స్ కింద బెయిల్ ఇవ్వచ్చు కదా అని మీరు క్వశ్చన్ వేయచ్చు. ఎందుకంటే తను వాళ్ళ పిల్లగాలికి పరీక్షలు ఉన్నాయి అని చెప్పేసి, తను మహిళనని చెప్పేసి, ఒక తల్లినని చెప్పేసి నన్ను హ్యూమానిటీ గ్రౌండ్స్లో పరిగణన తీసుకొని మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పేసి ట్రయల్ కోర్టులో అప్లై చేసుకున్నారు. ట్రయల్ కోర్టులో అప్లై చేసుకుంటే సిబిఐ ఈడీ ఏం చెప్పింది? ఆమె లేదు లేదు, ఆమెకు బెయిల్ ఇస్తే బయటికి పోయి సాక్షులను ప్రభావితం చేస్తే బెదిరిస్తుంది, సాక్ష్యాధారం ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తుంది, ఆల్రెడీ చేసింది చూడండి అని చెప్పేసి భానుప్రియ మీనా ఎవరైతే ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నారో ఆవిడ త్రూ అడ్వకేట్ ద్వారా ఒక ఆధారాలను తీసుకుపోయి కోర్టులో పెట్టడం జరిగింది. కోర్టు దానికి అంగీకరించడం జరిగింది. కానీ కేజ్రీవాల్ విషయంలో జరిగిన వాదన చూడండి. కేజ్రీవాల్ మీద ఇతను బయటికి పోవటం వల్ల సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేస్తున్నారని కానీ, సాక్షులను బెదిరిస్తున్నారని కానీ, సాక్ష్యాధారం ధ్వంసం చేస్తున్నారని కానీ చెప్పడానికి ఈడీ దగ్గర సిబిఐ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. కానీ కవిత విషయంలో ఆధారాలు ఉన్నాయి. కాబట్టి కవిత బెయిల్ వేరుగా చూడాలి, కేజ్రీవాల్ బెయిల్ని వేరుగా చూడాలి. ఈ రెండు వేరు వేరు కోణాలు చూడాల్సిన అవసరం కనపడుతుంది.
Okay, ఎస్ కార్తిక్, ఒక్క నిమిషం మీరు లైన్ ఉండండి. తెలంగాణ భవన్ నుంచి మన తిరుపతి లైవ్ లో జాయిన్ అయ్యారు. తిరుపతి, కేజ్రీవాల్కి బెయిల్ వచ్చింది కాబట్టి ఇక కవిత కూడా బయటకు వచ్చేస్తున్నారు, కవితకు కూడా బెయిల్ వచ్చేస్తుందని చెప్పి ఆ హోప్ ఏమన్నా కనిపిస్తుందా బీఆర్ఎస్ శ్రేణుల్లో?
కేజ్రీవాల్ అంటే ఢిల్లీకి బాసు, ఢిల్లీకి ముఖ్యమంత్రి కాబట్టి, సో ఆయన ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు కాబట్టి ఆయనకు పేరు వస్తుంది. బయటకు వచ్చి ప్రచారం చేసేటటువంటి పూర్తి స్థాయి బాధ్యత పార్టీ అధ్యక్షుడుగా ఆయన పైన ఉంటుంది. ఎమ్మెల్సీ కవితక్క సారా దందా చేసింది, మహిళల గాజులు పలిగేటటువంటి దందా చేసింది, మహిళల పుస్తకాలు తాడు దిగేటటువంటి దందా చేసిన కవితక్కకు ఆమెకు ఎందుకు వస్తుందండి బెయిల్? మధ్యంతర బెయిల్ ఎందుకు ఇస్తారు? ఆమె బెయిల్ వస్తే బయటకు వచ్చి చేసేది ఏమున్నది? ఒకవేళ కవితకు మధ్యంతర బెయిల్ వచ్చి బయటకు వచ్చి అన్ని నియోజకవర్గాలలో ప్రచారం చేసినా, 17 పార్లమెంట్ సెగ్మెంట్ లో కవిత ప్రచారం చేసినా కూడా కవితను చూస్తే కుక్క కూడా నమస్తే పెట్టేటటువంటి పరిస్థితి లేదు ఇవాళ. ఇంకా జనాలు కవిత చెప్పేటటువంటి మాట వినేటటువంటి పరిస్థితి ఉంటుందా? కేసీఆర్ చెప్తే వినే పరిస్థితి లేదు. అంతేందుకు కేటీ రామారావు పైన, కవితక్క వాళ్ళ అన్నయ్య పైన భైంసాలో రాళ్ల దాడి జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు మధ్యంతర బెయిల్ కానీ రెగ్యులర్ బెయిల్ కానీ ఇచ్చే పరిస్థితి లేదు. కవిత పైన చార్జ్ షీట్ వేయడానికి పూర్తి స్థాయిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ కవిత పైన చార్జ్ షీట్ కనుక రెడీ అయితే ఖచ్చితంగా 3 సంవత్సరాల పాటు జైలు శిక్ష పడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చనే చర్చ వినబడుతున్నది. ఈ మధ్యకాలంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, రౌస్ అవెన్యూ కోర్టులో స్పెషల్ జడ్జికి ఆల్రెడీ చాలా క్లియర్ గా వాళ్ళు చెప్పారు, కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చినా రెగ్యులర్ బెయిల్ ఇచ్చినా బయటికి పోయి సాక్ష్యాధారాలను తారుమారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. బయటికి పోయి ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అభిషేక్ అనేటటువంటి వ్యక్తి కానివ్వండి, అరుణ్ రామచంద్ర పిల్లయ్య కానివ్వండి, శరత్ చంద్రారెడ్డి కానివ్వండి, వీళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా బెదిరించేటటువంటి ప్రయత్నం చేయవచ్చు, వాళ్ళను భయప్రాంతాలకు గురి చేయవచ్చు.
ఓకే
ఎందుకంటే కవిత ఆల్రెడీ బ్లాక్ మెయిలర్.
ఇంకోటి తెలుగు, ఇంకోటి కూడా ఇంకో పాయింట్ కూడా ఏంటంటే, ఒకవేళ కవితకి పొలిటికల్ గ్రౌండ్స్ కింద స్టార్ క్యాంపెయిన్ అని మధ్యంతర బెయిల్ కూడా టైం లేదు. ఎందుకంటే రేపటితో తెలంగాణలో ప్రచారం అయిపోతుంది. అది కేవలం ప్రాంతీయ పార్టీ మాత్రం BRS, Aam Aadmi party national party కాబట్టి ఇంకా ఇతర చోట ప్రచారాలు అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనకి ఆ బెయిల్ పరిగణన తీసుకునే అవకాశం ఉంది పొలిటికల్ గ్రౌండ్స్ని. కవితకి అది కూడా లేదు కదా.
అది కూడా పాయింట్. ఇంకో పాయింట్ నేను ఏమంటున్నా అంటే ఎమ్మెల్సీ కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకు బెయిల్ ఇచ్చే అవకాశం లేదు? కవితక మొన్ననే పోయిన నెల 8వ తారీఖు మధ్యంతర బెయిల్ ఇవ్వండి, నా కొడుకు డిప్రెషన్ గురైతా ఉన్నాడు, నా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, నా చిన్న కొడుకుకి ధైర్యం నింపాల్సినటువంటి బాధ్యత నా పైన ఉన్నది, నా చిన్న కొడుకు అవస్థ పడతా ఉన్నాడు, పరీక్షలు కూడా ఉన్నాయి అంటూ కూడా కవితక రౌస్ అవెన్యూ కోర్టులో స్పెషల్ జడ్జికి లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేసినా కూడా ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు కవితకు బెయిల్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కవిత ఖచ్చితంగా తనను తాను క్లీన్ షీట్ పొలిటీషియన్ లెక్క ప్రూవ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తుంది. ఎందుకంటే కవిత పైన ఆల్రెడీ బ్లాక్ మెయిలర్ అనేటటువంటి ముద్ర కూడా ఉన్నది. Aurobindo pharma company MD Sarath Chandra Reddy 25 కోట్ల రూపాయలు ఇస్తేనే నువ్వు ఢిల్లీలో దందా చేయగలుగుతావు, హైదరాబాద్ లో దందా చేస్తావు, నాకు 25 కోట్ల రూపాయలు ఇవ్వకపోతే నీ పని కథమే అంటూ కవిత బెదిరించిందంటూ కూడా ఆయన చాలా క్లియర్ గా అప్రూవ్ గా మారినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం.
తిరుపతి, ఇందులో మరొక ముఖ్యమైన విషయం, రీసెంట్గా గత వారం ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు కదా, కవితకి బినామీగా ఉన్నాడని చెప్పి, వినోద్ చౌహాన్ అనుకుంటా ఆయన పేరు.
కాబట్టి
సో 100 కోట్ల స్కామ్కి సంబంధించి ఆ 100 కోట్ల రూపాయల ముడుపుల్ని అతని ద్వారానే ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు ఇచ్చారు అని చెప్పి పెద్ద ఎత్తున మనకి సమాచారం కూడా వచ్చింది లాస్ట్ వీక్.
వినోద్ చౌహాన్ అనేటటువంటి ఈ వ్యక్తి చాలా క్లియర్ గా కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. సమీర్ మహేంద్రు అని ఉంటాడు. సమీర్ మహేంద్రు, సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తికేమో కవిత 15 కిలోల నెయ్యి బీఆర్ఎస్ ఆఫీస్ దగ్గరికి పోయి మీరు అక్కడ ఉన్నటువంటి కీలక నేతలకు ఇచ్చే ప్రయత్నం చేయండి, ఆ 15 కిలోల నెయ్యి అంటే 15 కోట్ల రూపాయలు కోడింగ్ భాషలో మాట్లాడుతూ డిఫెండర్ కార్లో, white and black colour Defender car లో అక్కడికి పోయి ఇచ్చే ప్రయత్నం చేయండి అంటూ ఇటు సమీర్ మహేంద్రకు సంబంధించినటువంటి అంశాన్ని పంపే ప్రయత్నం చేసింది. ఓవైపు సుకేష్ చంద్రాన్ని కూడా ఇన్వాల్వ్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే ఎవరైతే వినోద్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తి ఆ ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించినటువంటి ఓనర్ సమీర్ మహేంద్రకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఈ సమీర్ మహేంద్రను కవితకు పరిచయం చేసింది అరుణ్ రామచంద్ర పిల్లై. కవితకు ఆడిటర్ గా పనిచేస్తా ఉన్నాడు. ఈ అరుణ్ రామచంద్ర పిల్లై ఎప్పుడైతే కవితకు అటాచ్ చేసిందో కల్వకుంట్ల కవితకు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి గోవా ఎన్నికలలో ఏది ఢిల్లీ లిక్కర్ పాలసీ కవితకు అనుకూలంగా రూపొందించేటటువంటి ప్రయత్నం ఢిల్లీ సర్కార్ చేసినటువంటి నేపథ్యంలో కవితకు 100 కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి గిఫ్ట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఆ వాట్సాప్ చాటింగ్ కూడా చాలా క్లియర్ గా మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఈ 100 కోట్ల రూపాయలు హవాలా రూపంలో క్యాష్ ఇచ్చింది ఎవరైతే మీరు చెప్పిరో వినోద్ చౌహాన్ అని చెప్పి ఆ వ్యక్తే Arvind Kejriwal, I mean excise శాఖ మినిస్టర్ అయితేనే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకి సంబంధించినటువంటి వాళ్ళ బినామీల పేర్ల మీద ఈ 100 కోట్ల రూపాయలు ఇచ్చింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఎట్టి పరిస్థితులలో ఈ వినోద్ చౌహాన్ కూడా విచారణ చేస్తే ఖచ్చితంగా కల్వకుంట్ల కవితక పేరు బయటకు వస్తే 3 సంవత్సరాల పాటు బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఇంకో ఆప్షన్ కూడా వినబడుతుంది, కవితక్క జైల్లో జపం చేస్తా ఉంది, తన మెడలో జపమాల కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి, ఆమె రామాయణము మహాభారతం పుస్తకాలు కూడా చదువుతున్నట్టు కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.
Okay యా తిరుపతి, ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. కట్టా కార్తీక్, ఇప్పుడు కేజ్రీవాల్కు బెయిల్ అయితే వచ్చేసింది, మధ్యంతర బెయిల్. జూన్ 1 వరకు ఆయన పార్టీ తరఫున ప్రచారం చేసుకునేందుకు సమయం ఇచ్చింది కోర్టు. ఇప్పుడు కల్వకుంట్ల కవితకి బెయిల్ రాని పరిస్థితి కనిపిస్తుంది. ఆమె ఎన్ని రకాలుగా అప్లై చేసుకున్నా బెయిల్కి రావట్లేదు. సో కొడుకుకి సంబంధించిన సమాచారం ఇచ్చారు, రాలేదు. తర్వాత పార్టీకి సంబంధించిన స్టార్ క్యాంపెయిన్ ప్రచారం చేయాలన్నారు, రాలేదు. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా చూపించే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? ఎందుకంటే మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశమే లేదు. ఆమెకి వ్యతిరేకంగా ఆధారాలు కూడా చాలా స్పష్టంగా ఈడీ సిబిఐ చూపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక మిగిలిన ఒకే ఒక ఆప్షన్ హెల్త్ గ్రౌండ్స్ చూపిస్తే కనుక బెయిల్ వస్తుంది. మరి ఈ నేపథ్యంలో బయటకు వచ్చేందుకు ఇలాంటి ప్రయత్నం ఏమైనా జరిగే ఛాన్స్ ఉండొచ్చా?
ఎస్, మీరు కీలకమైన పాయింట్ లేవనెత్తింది. ఎందుకంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ చూపించింది రాలేదు, పొలిటికల్ రీజన్ గ్రౌండ్స్ చూపించింది రాలేదు, ఇక తనకున్నది హెల్త్ గ్రౌండ్స్ రీత్యా బెయిల్ రావచ్చు అని ఒక ఆశ ఎవరికైనా ఉండొచ్చు. కానీ అది కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే తీహార్ జైల్లో ఖచ్చితంగా వైద్య సిబ్బంది ఉంటారు, వాళ్ళు చెప్తారు ఇది తనేం చెప్పినా అది నిజమా కాదా అనేది క్రాస్ చెక్ చేస్తారు. ఇది నిజమని రిపోర్ట్ ఇస్తేనే ఆమె ఏదైతే హెల్త్ గ్రౌండ్స్లో నాకు పలానా ఇబ్బందులు ఉన్నాయని మెన్షన్ చేస్తుందో ఆ ఇబ్బందులు నిజమే, తనకి రెస్ట్ అవసరం, ఇక్కడ బయట చికిత్స అవసరం, కాబట్టి ఆమెకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అక్కడ డాక్టర్స్ రిఫర్ చేస్తేనే హెల్త్ గ్రౌండ్స్ కింద బెయిల్ సాధ్యమవుతుంది. అదిగాక సహజంగా ఏంటంటే ఒక్కసారి జ్యుడిషియల్ కస్టడీలోకి వెళ్ళిన తర్వాత జడ్జి గారి పరిధిలోకి ఆమె వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వ ఖర్చులతో ప్రభుత్వమే ఆమెకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆమెకు వైద్యం చేపిస్తుంది. అంతే తప్ప అంత మాత్రాన హెల్త్ గ్రౌండ్ చూపించి నార్మల్గా బెయిల్ ఇవ్వటం అనేది జనరల్గా జరగదు. కాకపోతే ఏంటంటే అది పెద్ద పెద్ద రీజన్స్ ఉంటే ప్రైవేట్ ఆసుపత్రిలో మాత్రం తనకి ఇష్టమైన హాస్పిటల్ మాత్రమే, తనకి ఇష్టమైన డాక్టర్ల సూచనలు సలహాల్లో మాత్రమే వైద్యం జరగాల్సిన పరిస్థితి ఉంది, అంత ఇమీడియట్ సిచ్యువేషన్ ఉంది అంటే ఆ రకంగా ఇవ్వచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి, తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు కేసులో ఫస్ట్ హెల్త్ గ్రౌండ్స్ కింద బెయిల్ రావడం జరిగింది. ఆ రోజు కంటికి ఆపరేషన్ అవసరం అని చెప్పేసి భావించారు.
అవును,
ఆ ఆపరేషన్ అవసరం అని అక్కడ ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న డాక్టర్స్ కూడా చెప్పిన తర్వాత కానీ కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి ఆ రోజు ఒప్పుకోలేదు. అంటే అప్పుడు డాక్టర్ ఇచ్చినటువంటి ఏదైతే ఫస్ట్ ప్రభుత్వ డాక్టర్ల బృందం చూసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ఆధారంగా మాత్రమే ఆ రోజు మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఓకే
సేమ్ కవిత విషయం కూడా అదే జరిగింది. తీహార్ జైల్లో ఉన్న ప్రభుత్వ డాక్టర్ల బృందం ఏదైతే ఉంటుందో వాళ్ళు వైద్య పరీక్షలు నిర్వహించేసి ఏమికి జైల్లో ఉండటం కరెక్ట్ కాదు, ఫస్ట్ పరిస్థితులు హాస్పిటల్లో ఉంచి చికిత్స చేయాలి, ఏమి అక్కడ అడ్మిట్ చేయాలి అనే పరిస్థితి ఉంటే మాత్రమే అది హెల్త్ గ్రౌండ్స్ కింద బెయిల్ వస్తుంది. లేకపోతే హెల్త్ గ్రౌండ్స్ కింద మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం లేదు. వాళ్ళ ఆశలు అడియాసలు అయ్యే అవకాశం ఉంటుంది సహజంగా అయితే.
ఓకే. సో కట్టా కార్తీక్, ముఖ్యంగా బెయిల్ రావట్లేదు. ఇప్పుడు ఇంతకుముందు తిరుపతి చెప్పినట్టు 3 సంవత్సరాలు తక్కువ కాకుండా ఆమెకు శిక్ష పడే అవకాశం కనిపిస్తుంది. 3 సంవత్సరాల వరకు కవిత అసలు బయటకు రానే రాదు అని చెప్తున్నారు. ఇప్పుడు కవిత బయటకు వచ్చే విషయానికి సంబంధించి పెద్ద ఉపాయం అయితే కట్టే అవకాశం అయితే ఉంది, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు. సో పొలిటికల్గా ఏమన్నా చర్యలు తీసుకుంటే తప్ప, పొలిటికల్గా వాళ్ళు సన్నిహితంగా భారతీయ జనతా పార్టీతో మెలిగితే గనక ఏమన్నా పరిస్థితుల్లో మార్పు ఉండొచ్చని ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఫలితాల తర్వాత ఆలోచన చేయొచ్చా?
ఎస్, మీరు చెప్పింది కూడా కీలకమైన అనుమానమే. ఎందుకంటే ఒకవేళ బీజేపీతో బీఆర్ఎస్ టైప్ అవ్వగలిగితే, బీజేపీ దానికి ఒప్పుకుంటే ఈడీ సిబిఐ కొంత దూకుడు తగ్గించే అవకాశం ఉంది. సహజంగా కోర్టు డెసిషన్స్ ఎట్టా ఉంటాయి అంటే ఈడీ సిబిఐ వాదన ఆధారంగా ఉంటాయి. ఈడీ సిబిఐ సాక్ష్యాలను గట్టిగా చూపిస్తే కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. కానీ ఈడీ సిబిఐ సంస్థలు కవితకు అనుకూలంగా వ్యవహరించాయనుకోండి, సాక్ష్యాలను చూపించడంలో ఫెయిల్ అయ్యాయనుకోండి, సరైన వాదన వినిపించలేదనుకోండి, అప్పుడు కవితకు ఆటోమేటిక్గా బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈడీ సిబిఐని ప్రభావితం చేసేది కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ.
Okay
కాబట్టి భారతీయ జనతా పార్టీతో బీఆర్ఎస్కి సఖ్యత కనుక ఏర్పడితే ఒకవేళ అది జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రోజున్నంత వరకు బీజేపీ బీఆర్ఎస్ దగ్గర రానిచ్చే పరిస్థితులు లేదు. ఎందుకంటే బీజేపీ తెలంగాణ సొంతంగా ఎదగాలనుకుంటుంది, కేంద్రంలో సొంతంగానే అధికారంలో వచ్చే పరిస్థితి ఉంది. కేంద్రంలో బీజేపీకి బీఆర్ఎస్ అవసరం లేదు, సహకారం లేదు, అవసరం కూడా లేదు.
okay
రెండోది, తెలంగాణలో బీఆర్ఎస్ కిల్ అవుతేనే, బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా పోతేనే ఆ స్పేస్లో బీజేపీ నిలబడింది.
okay
బీఆర్ఎస్ ఉండి కాంగ్రెస్ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అంతా బీఆర్ఎస్ ర్యాలీ చేసుకుంటే అది బీజేపీకి ఇబ్బంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని సఖ్యతగా చేసుకొని మళ్ళా బీఆర్ఎస్ పార్టీని బతికించాలని చెప్పేసి బీజేపీ అనుకోవట్లేదు. ఎప్పుడు అనుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ కనుక విలీనం చేస్తాను ఈ పార్టీలో నా పార్టీని అంటే అప్పుడు ఏమైనా బీజేపీ ఆలోచిస్తుంది. కానీ ఇప్పటికీ ఇప్పుడు పొత్తు పెట్టుకోవడానికి కానీ బీఆర్ఎస్ పార్టీతో సఖ్యతగా మెలగటానికి కానీ బీజేపీ ఇష్టం లేదు అనేది నేను అనుకుంటున్నాను.
ఓకే తిరుపతి తెలంగాణ భవన్ దగ్గర ఉన్నారు మీరు. కేజ్రీవాల్కి ఎప్పుడైతే మధ్యంతర బెయిల్ వచ్చిందో సో బీఆర్ఎస్ శ్రేణుల స్పందన ఏ విధంగా ఉంది, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారని చెప్పి మీరు సమాచారం అందించడానికి అక్కడికి వెళ్ళారు. అయితే ఎవరన్నా టచ్లోకి రావడం జరిగిందా? కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ మీద ఎవరన్నా రియాక్ట్ అవ్వడం జరిగిందా? కవిత గారు కూడా బెయిల్ వస్తుందన్న ఒక ధీమా నమ్మకం వాళ్ళలో ఏమైనా కనిపించిందా?
ఇక తెలంగాణ భవన్ లో ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడవచ్చు. ఇక్కడ ఆఫీస్ బాయ్లు ఉన్నారు, లేకపోతే ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బంది తప్ప తెలంగాణ భవన్ లో ఎవరు కనబడేటటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ భవన్ అంతా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినట్టు ఖాళీగానే కనబడుతున్నది. మరి నిజంగానే మీరు చెప్పినట్టు ఏమైనా ఉపాయం కట్టి అటో ఇటు ఏమైనా ఖాళీ అయితే కావచ్చు వచ్చే నెల, ఎందుకంటే 13, 14 తారీఖు దాకా మొత్తం ఖతమైపోతుంది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. కాబట్టి తెలంగాణ భవన్ లో మాత్రం పూర్తి స్థాయిలో ఎవరు ఉండే పరిస్థితి అయితే లేదు, ఎవరు కనబడట్లేదు. ఎవరితోనైనా మాట్లాడదామంటే నిన్న కోడిగుడ్లు పడితే
సో అంటే ఎన్నికల ప్రచారం జరుగుతుంది కదా, ఎన్నికల ప్రచారంలో ఉండుంటారు.
అదే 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 కోడిగుడ్లు పడుతున్నాయి, నిన్న దాకా కోడిగుడ్లు, ఉల్లిగడ్డలు, టమాటాలు పడతా ఉన్నాయి. కాబట్టి మరి కేటీఆర్ ని కాపాడుకునేందుకు కేటీఆర్ దగ్గర సెక్యూరిటీకి ఏమన్నా ఈ కార్యకర్తలందరూ పోతా ఉన్నారా అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నప్పటికీ మీరు ఒక కీలకమైనటువంటి పాయింట్ వలీ గారు ఇంతకుముందు రేజ్ చేసే ప్రయత్నం చేసిన అదేంటంటే కవితకు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చా, కవిత హెల్త్ గ్రౌండ్ ప్రకారం ఏమైనా బయటకు వచ్చే అవకాశం ఉండొచ్చా అంటే PMLR కి సంబంధించినటువంటి యాక్ట్ ప్రకారం కవిత అంత ఈజీగా బయటికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి కేసు ఒకటి, తర్వాత IT grounds కిందికి కవితకు మళ్ళీ నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతున్నారు. తర్వాత కవితకు కోర్టులో రౌస్ అవెన్యూ కోర్టులో ఓవర్ యాక్షన్ చేస్తూ ఆల్రెడీ స్పెషల్ జడ్జ్ చెప్పినప్పటికీ కూడా చట్టాలను తప్పుదోవ పట్టిస్తూ, న్యాయస్థానాలను బద్నాం చేస్తూ, ఏజెన్సీస్ పైన అనేక మార్లు కవితకు చెప్పినప్పటికీ కూడా బద్నాం చేస్తా ఉంది. కావాలని ఈడీ అరెస్ట్ చేసిరు, బీజేపీ నేతలను వదిలిపెడతా ఉన్నారు, ఎంతో మంది కరడు కట్టినటువంటి నేరస్తులను దేశం దాటిస్తా ఉన్నారు, నా లాంటి క్లీన్ పొలిటీషియన్ ని లోపల పెడుతున్నారంటూ కూడా కోర్టు గ్రౌండ్స్ లో, కోర్టు ప్రిమిసెస్ లో మాట్లాడేటటువంటి ప్రయత్నం కవిత చేస్తా ఉంది. కాబట్టి ఇక్కడ కవిత పైన 353 కింద మళ్ళీ ఇంకో సెక్షన్ పెట్టి మా విధులను ఆటంకించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది కవిత. కవిత మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉంది, మమ్మల్ని బద్నాం చేస్తుందంటూ కూడా కవిత పైన ఇంకో లీగల్ గ్రౌండ్స్ ప్రకారం ఇంకో కేసు కూడా దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. కవిత ఒకవేళ 353 పెడితే ఓవైపు ఇక్కడ కేటీ రామారావు పైన కూడా బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో 353 పెట్టినటువంటి దాఖలాలు మనం అందరం చూస్తాం. ఇక్కడ ఎవరు భానుప్రియ అనుకుంటా సంథింగ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించినటువంటి అధికారులు వచ్చినప్పుడు కేటీ రామారావు అరెస్ట్ వారెంట్ పట్టుకొని మా చెల్లెని ఎట్లా అరెస్ట్ చేస్తారు, మా చెల్లెకు ఆరోగ్యం బాగాలేదు, మా చెల్లె ఇబ్బంది పడతా ఉంది, తను బీపీ పేషెంట్ అంటూ కూడా మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూస్తాం. సో మీరు చెప్పినట్టుగానే కవిత హెల్త్ గ్రౌండ్స్ ప్రకారం ఒకవేళ బయటకు వస్తే మనం యాక్టింగ్ చేసి వచ్చే ప్రయత్నం చేయొచ్చు. అంటే నాకు బీపీ డౌన్ అయిపోయింది అని చెప్పి కింద పడిపోవడం తెలంగాణ ఉద్యమ సమయం,
ఆల్రెడీ ఆ రీజన్ చెప్పే ప్రయత్నం చేసిందిగా కోర్టులో మధ్యంతర బెయిల్ సమయంలో లో బీపీ వచ్చింది, సో పడిపోయే పరిస్థితుల్లో నేను ఉన్నాను, నా ఆరోగ్యం బాగాలేదు, ఇది కూడా చెప్పే ప్రయత్నం చేసింది గతంలో.
ఆ తెలంగాణ అవును
అంటే ఇంకొక విషయం, మహిళ అని చెప్పి ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఉన్నారు.
తెలంగాణ ఉద్యమ సమయంలో వాళ్ళ
Prevention of money laundering act section 45 ప్రకారం మహిళను ప్రత్యేకంగా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో మహిళలకు ఈ సెక్షన్ మీద బెయిల్ వచ్చే అవకాశం ఉంది, కానీ ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదని చెప్పి వాళ్ళ తరఫు న్యాయవాదులు బలంగా ఒక వాదనలు వినిపిస్తున్నారు. నిజంగా మహిళ అని చెప్పి ఇన్ని ఆధారాలు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా, ఇన్ని సాక్ష్యాలు తీసుకున్నప్పుడు కూడా, అప్రూవర్స్ ఈ విధంగా మాట్లాడినప్పుడు కూడా మహిళ అన్న కారణం చేత ఏ మేరకు ఇచ్చే అవకాశం ఉంది?
కాదు కాదు, వాళ్ళు ఇక్కడ చాలా క్లారిటీ ఇచ్చారు. గతంలో కూడా ఈడీ చాలా క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు బెయిల్ రావటానికో లేదా ఎంక్వైరీలో తప్పించుకోవడానికో మహిళ లేదా జంటు అంటే జెండర్ ఆస్పెక్ట్ అనేది వర్క్ ఈడీ చట్టాలకు వర్తించదు. జెండర్ ఆస్పెక్ట్ ఎప్పుడు వర్తిస్తుంది? విచారించే సమయంలో కొన్ని పరిమితులు ఉంటాయి. మహిళలకునో జంటుకి కొన్ని తేడాలు ఉంటాయి. ఆ తేడాలు అప్పుడు ఎంక్వైరీ చేసే క్రమంలో, అంటే కస్టడీ తీసుకొని ఎంక్వైరీ సంస్థలు ఎంక్వైరీ చేసే క్రమంలో కొన్ని పరిమితులను పెట్టడానికి ఉంటాయి తప్ప జైలుకి పంపడానికి బెయిల్ రావడానికి దీనికి జెండర్ ఆస్పెక్ట్స్ ఉండవు. అది ఈడీ గతంలో చెప్పింది.
ఓకే,
ఇప్పుడు ఇంకో అంశం ఏంటంటే ఇక్కడ సుప్రీం కోర్టులో ఎమ్మెల్సీ కవితక్క విచారణ ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఆమె చాలా క్లియర్ గా నేను మహిళను, థర్డ్ డిగ్రీ పెడుతున్నారు ఈడీ అధికారులు, నన్ను తిప్పలు పెడుతున్నారు, నన్ను టార్చర్ పెడుతున్నారు, నేను మహిళను కదా, దయచేసి నన్ను ఇంటికి వచ్చి విచారణ చేయమని చెప్పండి, నన్ను అరెస్ట్ చేయకని చెప్పండి, నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి కవితక్క సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేసినప్పటికీ కూడా మరి ఈడీ అధికారులు వచ్చి నిజంగానే సుప్రీంకోర్టులో పిటిషన్ చేసినప్పుడు సుప్రీంలో విచారణ ఉన్నప్పటికీ కూడా ఈడీ అధికారులు ఎందుకు అరెస్ట్ చేసారు కవితక్కను? So supreme court guide lines పాటించవచ్చు కదా. అంటే చాలా క్లియర్ గా కార్తీక్ అన్న చెప్పినట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు మహిళ అనేటటువంటి ఒక సంఖ్యాభావం ఉండదు. ఖచ్చితంగా తప్పు చేస్తే తీసుకుపోయి లోపల పెట్టాల్సినటువంటి దాఖలాలే ఉంటది. ఏ ఏజెన్సీస్ అయినా తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేస్తే లీగల్ ప్రకారం ఏజెన్సీస్ ని ఇబ్బంది పెడతా ఉన్నారు కాబట్టి ఇంకా లీగల్ గ్రౌండ్స్ ప్రకారం కవిత పైన ఇంకో కేసు పెట్టి ఖచ్చితంగా కవిత ఆ కేసుకు మళ్ళీ సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం ఉంటది.
ఓకే ఓకే కట్టా కార్తీక్, ఇప్పుడు ఎన్నికల కారణంగా అరవింద్ కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ ఇచ్చిన పరిస్థితి ఉంది. జూన్ 1వ తారీఖు వరకు కేజ్రీవాల్ బయటే ఉంటారు. ఎక్కడైతే వాళ్ళ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి ప్రచారం చేస్తారు. ఇప్పుడు కవిత కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీకి దిగి ఉంటే గనక ఆమె ఇప్పుడు కరీంనగర్ స్థానం నుంచి కావచ్చు, లేకపోతే నిజామాబాద్ స్థానం కావచ్చు, గతంలో తాను పోటీ చేసింది, ఇట్లా ఏదో ఒక స్థానాన్ని చూస్ చేసుకొని కవిత నిజంగా బరిలోకి దిగుంటే సో ఈ కారణం చేత ఇప్పుడు కేజ్రీవాల్కి ఇచ్చిన టీంకి కూడా మధ్యంతర బెయిల్ ఇచ్చే పరిస్థితి ఉండొచ్చా?
అలా అయితే ఏమైనా ఉండడానికి అవకాశం ఉండేదేమో, కానీ నాకు తెలిసి దానికి కూడా అవకాశం ఉండేది. ఎందుకంటే కవితకి బెయిల్ ఇవ్వకపోవడానికి మెయిన్గా టెక్నికల్ గ్రౌండ్స్ సరిపోవట్లేదు. అంటే టెక్నికల్ గ్రౌండ్స్ సపోర్ట్ చేయట్లేదు. టెక్నికల్ గ్రౌండ్స్ సపోర్ట్ చేయకపోవటం వల్లే ఇదే కేసులో అభిషేక్ బోయినపల్లికి మధ్యంతర బెయిల్ వచ్చినా, కేజ్రీవాల్కి మధ్యంతర బెయిల్ వచ్చినా కవితకి మాత్రం రాదు అని మనం చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే గతంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈవెన్ మీరు అన్నట్టు 2014లో నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచింది కవిత. తర్వాత 2019లో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయింది కవిత. మరి ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఉండుంటే ఎలా ఉండేదో, కానీ బీఆర్ఎస్ ఆమెకు టికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. ఎందుకు నిరాకరించిందంటే ఆమె పోటీ చేయటం వల్ల గెలవటం ఓడటం పక్కన పెడితే డిపాజిట్ కూడా రాదు. అది కేసీఆర్ ఫ్యామిలీకి చాలా ఇబ్బందికరమైన రాజకీయ పరిణామం. అదే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి నుంచి స్వయంగా కేసీఆర్ పోటీ చేసి బీఆర్ఎస్ అధినేత తెలంగాణ జాతిపితగా చెప్పుకుంటా ఉంటారు ఆయనకైనా, అలాంటి ఆయనే పోటీ చేసి ఆయన రెండో ప్లేస్లో ఓడిపోయిన పరిస్థితి. అందుకని ఆయన ఓడిపోయిన తర్వాత వాళ్ళు క్లియర్గా అనుకున్నారు, కవిత వల్ల నిజామాబాద్లో మన పరువు పోయింది, పార్టీ పరువు పోయింది, ఇంత వ్యతిరేకత రావడానికి కవిత కారణం.
Okay
కవిత 2014 నుంచి 2019 వరకు ఇక్కడ ఎంపీగా ఉండి సాగించిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవి బీఆర్ఎస్ పార్టీని చాలా పెద్ద ఎత్తున దెబ్బతీశాయి. ఒకప్పుడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఈవెన్ దో కవిత ఓడిపోయిన ఎంపీ స్థానంలో కూడా అప్పుడు అన్ని అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. కానీ పార్లమెంట్ స్థానానికి వచ్చేసరికి కవిత ఓడిపోయింది. ఎమ్మెల్యే స్థానాలు గెలవగలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ స్థానాన్ని ఎందుకు కోల్పోయిందని ఎంక్వైరీ చేస్తే కవిత చేసిన అరాచకాల కారణంగా తెలిసింది.
okay
కాబట్టి కవితకి మళ్ళీ సీట్ ఇవ్వడం వల్ల ఈ రాష్ట్రంలో గెలుస్తామనుకున్న మెదక్ సీట్ను కూడా ఓడిపోతామేమో, ఆ ప్రభావం రాష్ట్రం మొత్తం పడిద్దేమో, ఇది అందుకని కవితకు బెయిల్ ఇవ్వటాన్ని నిరాకరించారు, అదే కవితకి సీట్ ఇవ్వటాన్ని నిరాకరించారు.
okay
ఇప్పుడు కవిత కూడా ఆ విషయంలో చాలా కోపంగా ఉంది కేసీఆర్ మీద, నన్ను చూడటానికి రాలేదు, నాకు కనీసం సీట్ ఇచ్చి నన్ను ఏదో రాజకీయంగా వాడుకునే ప్రయత్నం కూడా చేయలేదు అనేది కవితకి చాలా కోపం తెప్పిస్తున్న విషయం.
ఓకే సో మొత్తానికి చూసుకుంటే అరవింద్ కేజ్రీవాల్ కు, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ ఇచ్చారు. జూన్ 1వ తారీఖు వాళ్ళు యాక్చువల్గా 5వ తారీఖు వరకు అడిగినప్పటికీ కూడా, ఫలితాల తర్వాత రోజు వరకు కూడా బెయిల్ కావాలని అడిగినప్పటికీ కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా క్లియర్గా జూన్ 1 వరకు అయితే మీకు పర్మిషన్ ఇస్తాం, మీరు ప్రచారం చేసుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా తీర్పిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ కు గొప్ప ఊరట లభించిందని చెప్పొచ్చు.
ఇదే కేసులో ఉన్నటువంటి ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్నటువంటి కవితకు కూడా బెయిల్ వస్తుందని ఒక ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి బీఆర్ఎస్ శ్రేణుల నుంచి ఉంటుంది. కానీ టెక్నికల్ గ్రౌండ్స్ చూసుకుంటే, ఇప్పటివరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ చూసుకుంటే, ఇప్పటివరకు సిబిఐ ఈడీ ఏదైనా సంపాదించిన ఆధారాలను బట్టి చూసుకుంటే కనుక బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. కేజ్రీవాల్కి వచ్చిన బెయిల్ దాని కారణాలు వేరు, కవితకు ఉన్నటువంటి విషయాలు వేరు, దానికి సంపాదించిన ఆధారాలు వేరు. సో పూర్తిగా ఇరుక్కున్నారు కవిత. ఎట్టి పరిస్థితుల్లో ఏ గ్రౌండ్స్లో కూడా కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. 3 సంవత్సరాలు తీహార్ జైల్లోనే ఉంటారు, అంతకు ఎక్కువైనా ఉంటారని చెప్పి ఒక చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.